యాంకర్ శ్యామల, పెద్దోళ్ళు మనకు ఒక సామెత చెప్తారు, మనందరికి కూడా తెలుసు. ఏంటయ్యా అనంటే, చింతకాయలు అమ్ముకొని బతికిన దాన్ని సిరిమంతం పడితే వంకర టింకర కాయలు ఏంటి అని అడిగిందని చెప్పేసి. ఎందుకంటే టైరు బండ్ల మీద డాన్సులు వేసుకునే మన శ్యామల ఏదో అదృష్టం బాగుండి సినిమాల షోలకి వెళ్ళి అక్కడ గెస్ట్గా లేకపోతే యాంకర్గా షో హోస్ట్గా కార్యక్రమాలు నిర్వహించినటువంటి ఆమెకి ఏదో అదృష్టం బాగుండి ఒక సామాజిక వర్గం చెందిన వ్యక్తిని వివాహం చేసుకోవడంతో ఆమె రాజకీయ భవిష్యత్తు మారిపోయింది. అబ్బా మొత్తం మా పార్టీ అంతా కూడా మా సామాజిక వర్గం వాళ్ళకే రాజకీయంగా ప్రధానత కలిగిస్తారని చెప్పేసి మొన్న ఈ మధ్య ఎలక్షన్స్ ముందు నాలుగైదు కారు కోతలు తొర్రి మాటలు మాట్లాడితే చక్కగానే ప్రత్యర్థి పార్టీ వాళ్ళు బెండు తీశారు మన శ్యామలాకి. అయితే ఈ మధ్య ఎక్కడో నిన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఈయన pawankalyan గారి బొమ్మ చూపిస్తూ ఆమె ఏమంటుందంటే, pawankalyan గారు ఎక్కడున్నారు, ఎక్కడ ఇప్పటిదాకా కనిపించట్లేదు, pawankalyan గారు మిస్సింగ్ అయ్యారు అని చెప్పేసి ఆమె మాట్లాడారు. ఒకటి. రెండవది, హిందూపురంలో బాలకృష్ణ గెలుపు అసలు గెలుపేనా, ఒక వార్డులో ఒక్క ఓటే వచ్చింది, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇక్కడ హిందూపురంలో బాలకృష్ణ గెలుపు ఈవీఎంల మీద ఆధారపడింది అని చెప్పే మెసేజ్ చేసే ప్రయత్నం చేసింది. ఇక మూడో మాట, ఇందులోని కీలకమైన మాట, ఒక ప్రభుత్వ కాలేజీని కూడా కట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి బాలకృష్ణ గారు ఈ నియోజకవర్గానికి ఎప్పుడో ఒకసారి వచ్చి పోతూ ఉంటారు. అలాంటి ఆయన ఈ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించడానికి సిగ్గుండొద్దా అని చెప్పేసి మాట్లాడుతుంది. Anchor Shyamala, first of all నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎందుకు చెప్తున్నామంటే, నువ్వు ఫేమస్ అవ్వటం కోసం pawankalyan గారినో బాలకృష్ణ గారినో గెలికితే నువ్వేదో ఫేమస్ అయిపోతావు అనుకుంటే నీ డల్లాస్ చీకటి వ్యాపారాన్ని అంతా కూడా బయటపెడతారు ఒకటి. ఎందుకంటే నువ్వు ఆ డల్లాస్లో చేసిన వ్యాపారం ఏందో అందరికీ తెలిసిన విషయమే. ఇక నీ మొగుడు నీ మొగుడు రాయచోటి మహిళలతోటి ఏం చేశాడో, గతంలో రాయచోటి మహిళలు మీ మొగుడు మీద డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కేసు పెట్టారో ఆ విషయం కూడా బయటకు వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అసలు మన బతుకేంది, మన చరిత్ర ఏంది, మనం pawankalyan గురించి బాలకృష్ణ గారి గురించి మాట్లాడే స్థాయి అర్హత మనకుందా అని చెప్పేసి నేను అడుగుతున్నా. నేను నీకు ఒక విషయం గుర్తుపెట్టుకో, కనపడట్లేదు అనే పదం బహుశా నీకు కళ్ళకి ఏమన్నా సుకడాలు వచ్చి ఉంటాయి, వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకో, బాగుంటుంది, చెక్ చేయించుకో, కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకో. లేకపోతే కనపడట్లేదంటే మీలాంటి వాళ్ళు, ఎందుకంటే మొన్న హైదరాబాద్లో ఆన్లైన్ గేమ్స్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన వాళ్ళందరూ లిస్టు వదిలిన తర్వాత నువ్వు చాలా రోజులు మీడియా కనిపించలేదు చూసావు, దాన్ని కనపడలేదంటారు. ఇక ఇంకా కనపడలేదు అనే దానికి డీప్గా అర్థం కావాలనుకో నీకు, ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటూ ఆఖరికి శాసనసభ మీటింగ్ కూడా తాడేపల్లి కొంపలోనే సెట్టింగ్ వేసి ఆయన ఆ సమావేశాలు నిర్వహించాడు చూసావు, దాన్ని కనబడట్లేదు అంటారు. అంతేకాకుండా ఇంకా నీకు బాగా చెప్పాలి అని అంటే నీకు క్లారిటీగా చెప్తాను విను. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకో, మామూలుగా ఏదన్నా పోలీస్ స్టేషన్లో ఎవరినైనా తప్పిపోతేనో, మిస్సింగ్ కేసుల్లోనో, లేకపోతే ఏదైనా దొంగతనాలు చేసిన వాళ్ళలో వాళ్ళని మాత్రమే ఫొటోస్, ఈ ఫోటో వ్యక్తి గురించి ఆచూకీ చెప్పమని అడుగుతారు. కానీ నీ విషయంలోకి వస్తే డల్లాస్ వీధుల్లోకి పోతే నీ గురించి పుంకాను పుంకాను కథలు చెప్తారు. ఎందుకంటే వ్యాపారం గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు కాబట్టి అది అది ఒక వ్యాపారం నడిచింది అక్కడ. ఇక నీ మొగుడు ఆడవాళ్ళతో అడ్డం పెట్టుకొని ఏ వ్యాపారం చేశాడో అందరికీ తెలిసిందే, అది అది కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, డబ్బులు వస్తే చాలు ఎంతకైనా దిగజారవచ్చు, ఎంత నీచమైన పనైనా చేయొచ్చు, అది తప్ప ఒప్ప సమాజాన్ని ఎంతవరకు ప్రభావితం చేస్తుంది అనేటువంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తుల్ని మాత్రమే జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టుకుంటాడు. అంటే ఒక మాట చెప్పాలంటే డబ్బు కోసం పెంట తినేటువంటి వాళ్ళని మాత్రమే పక్కన పెట్టుకుంటాడు. అందులో ముఖ్యంగా నువ్వు నువ్వు నేను సెలబ్రిటీస్ని, నేను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిని అని చెప్పేసి ఆన్లైన్ గేమ్స్ని ప్రమోట్ చేశావు. ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అనే ఒక యాప్ని టీషర్ట్ మీద ఎక్స్పోజ్ చేస్తూ దీన్ని ఆడుకొని మీ జీవితాలు బాగుంటాయి అని చెప్పేసి ప్రమోట్ చేసావు. అంటే నీకు నువ్వెంత సమాజం పట్ల ఎంత బాధ్యతగా వ్యవహరిస్తున్నావో నువ్వు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలకమాక. హిందూపురం అనేది తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఆ నియోజకవర్గం చరిత్ర తెలుసుకో. ఇప్పటిదాకా ఆ నియోజకవర్గం నుంచి ఒక్కసారి కూడా వైఎస్ఆర్సీపీ గెలిచినటువంటి దాఖలా లేవు, కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి దాఖలా లేవు. అది ఆ నియోజకవర్గం హిందూపురం నియోజకవర్గం అంత కంచుకోట తెలుగుదేశం పార్టీకి. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గాలి వీసినప్పటికీ కూడాను ఆ గాలిని తట్టుకొని నిలబడి గెలిచినటువంటి వ్యక్తి బాలకృష్ణ గారు అక్కడ హిందూపురం నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఈవెన్ ఒక బాలకృష్ణ గారే కాదు, అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్త నిలబెట్టినా కూడా ఆ నియోజకవర్గం నుంచి గెలుస్తారు. అది హిందూపురం అంటే తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గం. ఇప్పటిదాకా అక్కడ ఓడిపోయినటువంటి చరిత్ర లేదు తెలుగుదేశం పార్టీకి. ఇక రెండవ మాట చెప్తున్నా, అసలు మీకు అంత ప్రజా ప్రభంజనం ఉన్న టైంలోనే బాలకృష్ణ గారు ఆ నియోజకవర్గం నుంచి విజయ దుందుభి మోగించారు. అలాంటిది మీ మీద రాష్ట్ర ప్రజలు చూసి మీ బతుకేందో తెలిసి మీ మీ చరిత్ర ఏందో తెలుసుకొని అక్కడ చూసిన తర్వాత అసలు మీకు ఇంకా మళ్ళీ అక్కడ హిందూపురంలో ఓట్లేస్తారా? ఓట్లేసే ఛాన్స్ ఉందా? కాబట్టి ముందు నిజ నిజాలు తెలుసుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉంది. ఇక కోవిడ్ టైంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారితో పాటు బాలకృష్ణ గారు కూడా హిందూపురంలో ఒక హాస్పిటల్స్ని ఏర్పాటు చేసి, అలాగే చాలా విషయాలలో ఏమైనటువంటి క్యాన్సర్ హాస్పిటల్ పేషెంట్స్ కానీ ఇవన్నీ కూడా హిందూపురం ప్రజలకు ప్రత్యేకమైనటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశాడు. అంతేకాకుండా కోవిడ్ టైంలో ఆయన సొంత డబ్బులతో ఒక ప్రైవేట్ హాస్పిటల్స్ని దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ని కూడా ఆయన ప్రొవైడ్ చేసి ప్రజలకు అందుబాటులో ఉంచినటువంటి ఒక గొప్ప వ్యక్తి బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారి చరిత్ర హిందూపురం వెళ్ళి మాట్లాడు, హిందూపురం వెళ్ళి నువ్వు మాట్లాడి మళ్ళీ బయటికి రా, ఏం చేస్తారు అక్కడ హిందూపురం ప్రజలు ప్రజలు చెప్తారు. ఇక నేను ఒక చిన్న విషయం చెప్తున్నా, బో గింజుకుంటున్నావు. పులివెందుల నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి తాతల తరం నుంచి వచ్చారు కదా, ఏం పీకారమ్మా మీ కడప జిల్లాకి, ఏం పీకాడమ్మా జగన్మోహన్ రెడ్డి? పులివెందులకి ఏం చేశాడమ్మా? పులివెందుల అంటే పోలాంగల కాడ కొట్లాటలు, పులివెందుల అని అంటే కొట్టుకోటాలు, సంపుకోటాలు, కోసుకోటాలు, ఇదేనా పులివెందులను కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. జగన్మోహన్ రెడ్డి తన సొంత రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది. ఎందుకంటే ఎంపీగాను అట్లాగే పార్లమెంట్ పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటిది. ఉమ్మడి కడప జిల్లాలో రాజంపేట, కడప రెండు పార్లమెంట్లు దాంట్లోనే ఉన్నప్పటికీ ఇందులో ఉన్నటువంటి సెగ్మెంట్స్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో కూడా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అయ్యని సీఎం చేయడానికి కూడా, లేకపోతే అన్నేళ్ళు సీఎల్పీ నాయకుడిగా ఉంచడానికి కూడా కీలక పాత్ర పోషించింది ఈ కడప సెగ్మెంట్. ఇదే కడప ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అయ్య రుణం తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి రుణం తీర్చుకోవాల్సిన సమయం వస్తే అక్కడే గండికోట రిజర్వాయర్ ఫేజ్ టూ కట్టేసి గండికోట రిజర్వాయర్ ఫేజ్ టూని సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి కట్ ఆఫ్ డేట్ ఇచ్చేసి అక్కడ రైతులందరినీ కూడా నిలువున మోసం చేసి సొంత జిల్లాలో ఉన్నటువంటి ఆడబిడ్డలు మేము మా పిల్లలు పెళ్లి చేసుకోవాలి, మా అర్థం చేసుకోండి, కట్ ఆఫ్ డేట్ పెంచండి, మీరు ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి టైంలో మీరు కట్ ఆఫ్ డేట్ ఇస్తే ఇస్తా, కొత్తగా కొత్తగా కట్ ఆఫ్ డేట్ ఇవ్వండి అని చెప్తే నిర్దాక్షిణంగా రైతులు పంట పండించుకుంటున్నటువంటి దాంట్లో జగన్మోహన్ తన మూర్ఖత్వానికి ప్రాజెక్టులో నీళ్లు నిలబెట్టేసి ప్రాజెక్టులో నీళ్లు నిలబెట్టేసి అక్కడ రైతుల్ని బలవంతంగా ఖాళీ చేయించాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే కడప జిల్లాలో కూడా అప్పు అని మొహం మీద ఊశారు. చరిత్రహీనుడిగా మిగలాలంటే ఇది తెలుసుకోవాలి నువ్వు ఫస్ట్, ఇది తెలుసుకోవాలి మీరు ఫస్ట్. జగన్మోహన్ రెడ్డి ఇసుక దాహానికి, ధన దాహానికి ఏదైతే రాజంపేట పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి డ్యాము కొట్టుకుపోయి ఎంతమంది చనిపోయారో మీరు అర్థం చేసుకో. సొంత జిల్లాకి మాయని మచ్చలు, గుండెల మీద ఆరని మంటలు మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అరే తండ్రికే తండ్రికే పేరు చెడ్డ పేరు తెచ్చాడు, బాబాయినే గొడ్డలతో వేసేసినటువంటి చరిత్ర కుటుంబం మీది. ఇక నువ్వు మాట్లాడుతున్నావు, ఇంకా నోరు మూసుకొని, నేను చెప్తున్నదే నీకు, నువ్వు నోరు మూసుకొని, అర్థమైందా? నీ మేకప్లు, టచ్అప్లు, ప్యాకప్లు అన్నీ కూడా నోరు మూసుకొని వెళ్ళిపో ఎంతటితోటి. లేదనుకో నువ్వు హిందూపురంలోనో లేకపోతే పిట్టాపురంలోనో ఈ పద్యాలు మాట్లాడనుకో, చివరికి అటు అటు నీకు ఒక సామెత చెప్తారు, అటు హిందూపురం ఇటు పిట్టాపురం మధ్యలో బెట్టింగ్ రాణి అని చెప్పేసి ఒక సాంగ్ వదలాల్సి వస్తుంది. కాబట్టి నేను అందుకే నీకు చెప్తుంది ఏంటంటే, ఈశ్వరుడు నోరు ఇచ్చాడు. నీకంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ వైసీపీలో ఉన్నారు, అందరూ కూడా పైనుంచి కింద దాకా మూసుకొని కూర్చున్నారు. నీకు పేమెంట్ ఇస్తున్నాడు కదా, నేను మాట్లాడతాను, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను అని అంటే ఇది మేము చరిత్ర. గత ఐదేళ్ళు పులివెందుల ప్యా పులివెందుల అభివృద్ధి చేయం చేతగాల, అక్కడ చివరికి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ ఆడుకున్నాడు. అంతేకాక ప్రజలలోకి రావయ్యా అని అంటే దాన్ని ఏమంటారు, ప పరజాల చాటు నుంచి వచ్చినటువంటి వ్యక్తి, చెట్లు కొట్టేపించుకొని వచ్చినటువంటి వ్యక్తి. ఇంకా మాట్లాడాలంటే గుడికి సెట్ వేసినటువంటి గుడిసెట్టి ముఖ్యమంత్రి భారతదేశంలో బహుశా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉండే ఉంటాడు. అంతేకాకుండా రైతులు వరద బాధితులు నష్టపోతే అక్కడ కూడా సెట్టింగ్ వేసుకొని రైతులను పరామర్శించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఇంకెవరు లేరు. అంటే ఫస్ట్ ఆయనకి ట్రీట్మెంట్ చేయండి, తర్వాత నీలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తే ప్రజలు చేస్తారు ట్రీట్మెంట్. వెయిట్ చేయి, నీ స్థాయి నీ లెవెల్కి చంద్రబాబు నాయుడు గారు pawankalyan గురించి మాట్లాడే స్థాయి కదమ్మా. pawankalyan నేను ఇవాళ ఇవాళ పొద్దున యోగా ఆంధ్రాలో ఉన్నాడు కదా, కనిపించలేదా? బహుశా కళ్ళకి ఎఫెక్ట్ వచ్చి ఉంటుంది, కళ్ళజోడు తెచ్చి పెట్టుకో. మన స్థాయి డల్లాస్ వీధుల్లో డాలర్ల కోసం తిరిగిన స్థాయి మనది.
అర్థమైందా? కాబట్టి గత చరిత్ర ఎంతో ఉంది మంది, గత చరిత్ర అంతా గబ్బు ఉంది కాబట్టి ఆ గబ్బుని నోటితోటి కడుక్కునే ప్రయత్నం చేయమాక. నీ చరిత్ర ఏందో అందరూ బయటికి తీశారంటే మనకు సిగ్గు ఎగ్గు ఎట్లాగో వదిలేసాం. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసినందుకే తీసుకెళ్లారు స్టేషన్కి. మీడియా ముందుకు వచ్చి ఆ రోజు సిగ్గుంటే మళ్ళీ నువ్వు ఒక నువ్వు ఒక సెలబ్రిటీ అయి ఉండి, ఒక రాష్ట్రాన్ని వ్యాపార ఒక రాజకీయ పార్టీకి అధికార ప్రతినిధి అయి ఉండి బెట్టింగ్స్ యాప్ ప్రమోట్ చేస్తున్నావు అంటే డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారుతావు అనేది వాస్తవ విషయం. కాబట్టి నీలాంటి క్యారెక్టర్లెస్ వాళ్ళతోటి డబ్బు కోసం ఆశపడే వాళ్ళ గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడే స్థాయి కాదు. నీకు నీ స్థాయికి pawankalyan ని, చంద్రబాబు నాయుడిని, లేకపోతే లేకపోతే లోకేష్ను, లేకపోతే బాలయ్య బాబుని అంటే మాత్రం హిందూపురం ప్రజలు మాత్రం రప్ప రప్ప రప్పాడిస్తారు, గుర్తుపెట్టుకో.